హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం మన విజయవాడ వన్ టౌన్లో ఉన్న nooka china subbarao & sons షాప్కి అయితే వచ్చేసామండి. Address డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేసుకోండి. ఈ రోజు వీడియోలో అన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో కాస్ట్లీ sarees అన్ని తక్కువ ప్రైస్కి వస్తున్నాయండి. అండ్ అలాగే వినాయక చవితి స్పెషల్ కలెక్షన్ కూడా ఉంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఓన్లీ ఆఫర్ వచ్చేసరికి 2 డేస్ స్పెషల్ ఆఫర్ వీడియో అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
నమస్కారం అండి. nooka china subbarao sons, Vijayawada 1 Town, Sivalayam వీధి, స్టీల్ షాపులు దాటంగానే బట్టల కొట్లు వస్తాయి. అక్కడే మా షాపు. మీకు ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, అక్కడికి వచ్చి కాల్ చేయండి, మేము రిసీవ్ చేసుకుంటాం. ఈ వీడియోలో వచ్చేసరికి 2 డేస్ స్పెషల్ ఆఫర్లో సింథటిక్ sarees అన్ని క్లియరెన్స్ సేల్ ఆఫర్స్ ఉన్నాయండి. లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ప్రతి ఒక్క మోడల్లో ఉన్న ఆఫర్స్ అన్ని అర్థమవుతాయి.
ఓకే అండి, ఈ రోజు ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు?
ఇవాళ మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి క్లియరెన్స్ సేల్ ఐటమ్ అండి.
ఓకే.
ఇవన్నీ క్లియరెన్స్ సేల్ లో ఉన్నాయి. మాక్సిమం మిస్టేక్ అయితే రావండి. ఎక్కడన్నా కొన్ని sarees వస్తూ ఉంటాయండి.
ఓకే.
స్మాల్ మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ ఎక్కడన్నా 10లో 1 2 మాక్సిమం sarees అయితే రావు మీకు మిస్టేక్. చూడండి, ఇవన్నీ కూడా సిల్క్ sarees, సింథటిక్ sarees అన్ని రకాలు ఉంటాయి.
ఓకే.
మీకు కొన్ని వితౌట్ బ్లౌజ్ అయినా తగిలినా తగలచ్చు, మిస్టేక్ లేకపోయినా.
ఓకే.
అలా ఉండడం వల్ల అన్ని కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టేసాం.
చాలా బాగున్నాయండి sarees అన్ని కూడా.
ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అండి. మీకు కొన్ని డిజైన్స్ శాంపుల్ చూపిస్తున్నాను, ఒక 15 చీరల లాగా చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ స్పెషల్ ఆఫర్ ప్రైస్ అండి, ఓన్లీ జస్ట్ ఈ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ జస్ట్ ఫ్రైడే సాటర్డే వరకేనండి.
ఓకే.
Only just single sari 149 rupees అండి.
ఓకే, ఓన్లీ 149 రూపీస్ అండి. sarees అన్ని కూడా చాలా బాగున్నాయి.
Only just 149, only Friday Saturday అండి. ఈ 2 డేస్ మాత్రమే సేల్ ఉంటుంది.
ఓకే.
మళ్ళీ మండే వచ్చినా స్టాక్ అయితే అవైలబిలిటీ ఉండదు. ఓన్లీ ఫ్రైడే అండ్ సాటర్డేనే ఇస్తాం ఈ వరకు.
ఓకే, ఇవి సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారండి?
ఈ సింగిల్ శారీ అని కొరియర్ చేస్తాం. ఆన్లైన్లో మాత్రం కొంచెం సెలక్షన్ అవ్వదండి. ఆన్లైన్ వరకు షాప్కి వస్తే కనుక మీకు సెలక్షన్ ఇవ్వగలం, సింగిల్ అయినా ఇస్తాం షాప్కి వస్తే.
ఓకే.
ఆన్లైన్లో మాత్రం సింగిల్ పంపిస్తాం కానీ కొంచెం సెలక్షన్ అవ్వదండి.
ఓకే.
మంచి చూసి పంపించేయమంటే అలా ఇస్తాము. లేదు మీకు బల్క్ కావాలంటే కొంచెం పిక్స్ పెట్టడం ఏదో చేస్తాం.
ఓకే అండి. ఓకే అండి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు కూడా ఇంకొక క్లియరెన్స్ సేల్ ఐటమ్ అండి.
ఓకే.
ఇందులో మాక్సిమం వర్క్ ఉంటాయండి, ప్రింటెడ్ తక్కువ ఉంటాయి. ఇదిగోండి, ఇలా వర్క్ కాన్సెప్ట్ వస్తాయి. ఏదైనా కొంచెం work Concept, border work, శారీలో వర్క్ అలా ఉంటాయి.
okay. ఓకే.
మాక్సిమం ఇవి కూడా మిస్టేక్ ఏం కాదండి, ఎక్కడైనా 1 2 అలాగా తగలచ్చు.
ఓకే.
ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. వర్క్ sarees,
ఒక శారీకి ఒక శారీకి అసలు సంబంధం లేదండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా మీకు.
organza type, net type చాలా రకాలు వస్తాయి ఇందులో. వర్క్ మాత్రం మెయిన్ అండి, అంతే.
అది చాలా బాగుంది.
ఏదో ఒక వర్క్, బ్లౌజ్ వర్క్ శారీ వర్క్ ఇస్తాడు. ఇవి కూడా మంచి క్లియరెన్స్ సేల్లో ఓన్లీ జస్ట్ ఈ 2 డేస్ స్పెషల్ ఆఫర్లో సింగిల్ శారీ వచ్చేసరికి 199 రూపీస్ అండి. ఇవన్నీ
వావ్, ఓన్లీ 199 అండి. చక్కగా మీరు మినీ పార్టీ వేర్ లాగా అయినా యూస్ చేసుకోవచ్చు, అంత బాగున్నాయి sarees.
ఈ ప్రింటెడ్ అయితే ఉండవండి. షాప్కి వచ్చేసినా సరే మీకైతే ప్రింటెడ్ అయితే దొరకవు, ఓన్లీ వర్కే దొరుకుతాయి ఇందులో వచ్చేసరికి.
ఓకే,
ప్రింటెడ్ ఏదో జస్ట్ 100లో ఒక 5 sarees ఉంటాయేమో అంతే.
మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. చక్కగా యూస్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి. అన్ని కూడా క్లియరెన్స్ లో ఉన్నాయండి. స్టాక్ త్వరగా అయిపోతుంది, త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి ఓన్లీ స్పెషల్ బ్లాక్ అండి.
ఓకే, చక్కగా యూనిఫామ్ లాగా యూస్ చేసుకోవచ్చండి.
మీకు ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగో బ్లౌజ్ ఏమో ఇలా స్మాల్ డిజైన్ లో వస్తుంది.
ఓకే,
ఓన్లీ స్పెషల్ బ్లాక్ వచ్చిందండి ఆఫర్ ప్రైస్ లో.
కంచి బోర్డర్ అండి.
బ్లాక్ స్పెషల్ లవర్స్ కోసం ఇదిగోండి ఇలా కంచి బోర్డర్ లో యూనిఫామ్ పర్పస్ కానీ కిట్టి ఫంక్షన్స్ కూడా ఇప్పుడు ఓన్లీ బ్లాక్ కూడా తీసుకుంటున్నారు మా దగ్గర వచ్చేసరికి.
ఓకే
వాటి కోసం వచ్చాయి ఓన్లీ జస్ట్ ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. అవి కూడా 249 రూపీస్ అండి.
ఓకే, 249 రూపీస్ ఓన్లీ అండి. చక్కటి fancy sarees అయితే వస్తున్నాయి. మీరు సిస్టర్స్ అలా అయినా యూస్ చేసుకోవచ్చు, యూనిఫామ్ sarees లాగా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. అన్ని కూడా విత్ కంచి బోర్డర్స్ అయితే వచ్చేస్తాయండి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి క్లియరెన్స్ సేల్ లో cotton sarees అండి. ఇవన్నీ కూడా మొత్తం కూడా క్లియరెన్స్ సేల్ లో ఉన్నాయి.
ఓకే
అన్ని కూడా 400, 450 చాలా sarees చూపిస్తున్నాయి ఇప్పుడు వీడియోలో. షాప్కి వచ్చినా సరే చాలా స్టాక్ ఉంటుందండి.
ఓకే, ఈరోజు వీడియోలో అన్ని కూడా బంపర్ ఆఫర్స్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు.
ఇవైతే
అన్ని కూడా క్లియరెన్స్ సేల్ లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో వస్తున్నాయి sarees అన్ని కూడా.
ఇవి విత్ బ్లౌజ్ అండి. మొత్తం క్లియరెన్స్ సేల్ లో ఉన్నాయి.
ఓకే
అసలు మిస్ చేసుకోవద్దు. స్టాక్ అయితే ఉంది కానీ 2 డేస్ వరకే వస్తుంది మాక్సిమం. మీకు ఫ్రైడే సాటర్డే వరకే వస్తుంది.
ఓకే,
ఎంత స్టాక్ ఉన్నా లిమిటెడ్ అనే చెప్తాం. ఎందుకంటే cotton sarees మా దగ్గర చాలా మంది ఫేవరెట్ కస్టమర్స్ ఉన్నారు. ఓన్లీ కాటన్ సేల్ చేసే వాళ్ళు ఉన్నారు. 365 డేస్ వాళ్ళు కాటనే సేల్ చేస్తారు మా దగ్గర.
అవును.
అలాంటి కస్టమర్స్ ఉన్నారు కాబట్టి వెంటనే తీసుకెళ్తారు. వాళ్ళు వెంటనే పెట్టంగానే వచ్చేసి తీసుకెళ్ళిపోతారు. ఒక్కొక్కళ్ళు 10, 20 వేసేసుకుంటారండి. ఈ రేటు అసలు చాలా అంటే చాలా తక్కువ రేటు. 90% విత్ బ్లౌజ్ అండి.
ఓకే
ఎక్కడన్నా 1-2 మిస్ అవుతే మనం చేయలేమేమి. మ్యాక్సిమం 90% విత్ బ్లౌజే వస్తాయి ఇందులో.
ఓకే
ఇంకా ఇదిగోండి ఇలా కూడా ఉన్నాయి మీకు. ఈ ఫోల్డింగ్ లో కూడా ఉన్నాయి కొన్ని. ఇప్పుడు దాకా చూసింది మొత్తం లాంగ్ హ్యాంగర్ ఫోల్డింగ్. ఈ జైపూర్ ఫోల్డ్ అంటారు. ఈ ఇందులో కూడా ఉన్నాయి.
ఓకే,
ఇవి అయితే బాతిక్ ప్రింట్స్ లో వచ్చాయి ఓన్లీ.
అన్ని డిజైన్స్ కూడా వచ్చేసాయండి మీకు.
ఇవి ఆన్లైన్ లో అయినా పిక్స్ పెట్టి పంపించేస్తామండి. ఇవి మాత్రం కొంచెం ఫాస్ట్ గా రెస్పాండ్ అవ్వండి. వీడియో పెట్టిన రోజు వస్తేనే మీకు మాక్సిమం కలెక్షన్ దొరికిద్ది ఇందులో. లేదా మీకు మళ్ళీ కలర్స్ డిజైన్స్ ఎక్కువ అయిపోతున్నాయండి ఫాస్ట్ ఫాస్ట్ రాకపోతే.
ఓకే
ఇదిగోండి ఇలా బెంగాలీ మోడల్లో కూడా కొన్ని ఉన్నాయి. ఒకటే ఈ క్యాటలాగ్ కూడా ఇందులోనే క్లియరెన్స్ లో పెట్టేసాం.
ఓకే
ఇవి ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ అండి. ఏవైనా తీసుకోండి, ఈ అయినా మీకు వచ్చేసరికి ఇలాగా లాంగ్ ఫోల్డింగ్ అయినా ఏమైనా సరే ఓన్లీ జస్ట్ 299 రూపీస్ అండి.
ఓకే, ఓన్లీ 299 రూపీస్ అండి.
ఇదిగోండి ఏవైనా సరే ఈ 3 మోడల్స్ మొత్తం కూడా, అంటే కంపెనీ ఒకటే కంపెనీస్ రావండి, అన్ని mix lot companies.
Okay
Only just 299 rupees. ఈ 3 మోడల్సే ఉంటాయి.
ఓకే.
మీరు షాప్ ఈ అయితే ఈ లాంగ్ ఫోల్డ్ లో మొత్తం డిజైన్స్ కలర్స్ అన్ని మారిపోతాయి మీకు మొత్తం కూడా. ఏమైనా సరే విత్ బ్లౌజ్ మాక్సిమం మీరు సేల్ చేసుకోవడానికి అయితే మేము స్పెషల్ గా సేల్స్ వాళ్ళ కోసమే వీడియో పెడతామండి. వాళ్ళ కోసమే పెడుతున్నాం కాబట్టి ఎక్కువ మంది వాళ్ళే వస్తారు మా దగ్గర ఫుల్ గా.
ఓకే,
Only just 299 rupees.
Okay, only 2 days offer మాత్రమేనండి. మళ్ళీ కలెక్షన్ త్వరగా అయిపోతుంది. ఇప్పుడే కలెక్షన్ అండి.
ఇప్పుడు వచ్చేసరికి వినాయక చవితి వస్తుంది కాబట్టి పంచుల కలెక్షన్ అండి. మన దగ్గర ఇవి కూడా ఉంటాయి.
ఓకే, ట్రెడిషనల్ కలెక్షన్ అండి. చక్కగా అందరూ ఫెస్టివల్ కి అయితే యూస్ చేస్తారు.
అది కూడా ఈసారి పంచల్ క్లియరెన్స్ సేల్ అండి. మా దగ్గర పంచలు మాక్సిమం క్లియరెన్స్ సేల్ లో ఉండవు, కానీ ఈసారి వినాయక చవితి స్పెషల్ గా ఆఫర్ రేట్ లో పెడదామని చెప్పి క్లియరెన్స్ సేల్ లో పెట్టేసాం.
ఓకే. ఓకే.
ఇందులో థ్రెడ్ బోర్డర్ వస్తాయి, జరీ బోర్డర్ వస్తాయండి. 9x5 size వస్తుంది. ఇవి స్పెషల్ ఆఫర్ ప్రైస్ అండి, ఓన్లీ జస్ట్ 299 రూపీస్.
ఓకే, ఓన్లీ 299 రూపీస్కే మీకు పంచలు అయితే వస్తున్నాయండి. చక్కగా వినాయక చవితికి పర్చేస్ చేసుకునే వాళ్ళు ఉంటే the best option అండి. సింగిల్ కూడా మీకు కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది.
ఇవన్నీ కాదు, మా దగ్గర పంచల్లో వచ్చేసరికి మళ్ళీ మీకు ఓన్లీ పంచ కావాలన్నా ఉంటే, లేదా పంచా కండువా కలిపి ఉంటే, లేదా రామరాజ్ స్టిక్కర్ పంచలు ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. ఈ వినాయక చవితి కోసం మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లా, పంచల కలెక్షన్, టవల్ కలెక్షన్ మొత్తం మన దగ్గరే ఉంటుంది.
ఓకే, ఓన్లీ sarees మాత్రమే కాదండి, కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ అయితే చేసేయచ్చు ఇక్కడికి వచ్చారంటే. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి bedsheets అండి, మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఉంది.
ఓకే.
ఇవి వచ్చేసరికి ఓన్లీ 4x6 అండి. మనకి ఆఫర్ ప్రైస్ లో ఓన్లీ 4x6 వచ్చింది.
ఓకే.
విత్ పిల్లో కవర్స్ అండి, 2 పిల్లో కవర్స్ వస్తాయి.
ఓకే.
ఇవైతే ప్యూర్ కాటన్ కాదండి, ముందే కస్టమర్స్ చెప్పేస్తున్నాం. మళ్ళీ ఇక్కడ దాకా వచ్చాక కాటన్ అనుకున్నాము అంటున్నారు చాలా మంది.
ఓకే.
ఇవి ఈ రేటుకి వచ్చేది ప్యూర్ కాటన్ రాదండి మీకు. మన దగ్గర ప్యూర్ కాటన్ కావాలంటే మీకు రేంజ్ మంచి రేంజ్ లో మన దగ్గర 1200 దాకా bedsheets కూడా ఉంటాయి. ఓన్లీ మేము వీడియోలో వచ్చేసరికి ఆఫర్ ఐటమే షేర్ చేస్తాం ఎప్పుడు.
ఓకే.
ఇదిగోండి, ఇప్పుడు ఇవి వచ్చేసరికి ఓన్లీ 4x6 bedsheets. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ చూసుకోవచ్చు.
ఓకే.
ఇలా వస్తాయి మొత్తం కూడా. మాక్సిమం లిమిటెడ్ స్టాక్ అనే చెప్తాం. ఇది ఎంత స్టాక్ ఉన్నా 2 డేస్ వరకే వస్తాయండి మాకైతే.
ఓకే.
ఈ 2 డేస్ లో వస్తే మీకు అవైలబిలిటీ దొరికిద్ది. చాలా మంది
చక్కగా లైట్ కలర్స్, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయండి.
sarees కి వచ్చిన వాళ్ళు ఒక్కొక్కటి అలా అలా తీసుకెళ్ళిపోతూ ఉంటే స్టాక్ అయిపోద్ది కదా మా దగ్గర కూడా. అందుకని చెప్పి ఇప్పుడే పెట్టేస్తున్నాం ఆఫర్లో.
ఓకే.
ఇవి ఎంత అనుకుంటున్నారు? Only just 4x6 bedsheet 199 rupees అండి,
ఓకే, ఓన్లీ 199 రూపీస్కే మీకు bedsheet with pillow covers రెండు వస్తాయండి.
విత్ పిల్లో కవర్స్ అండి. మామూలుగా పిల్లో కవర్స్ 100 రూపీస్ 75 రూపీస్ ఉంటాయేమో.
అవును.
With pillow covers 4x6 bedsheet 199కి ఇస్తున్నాం.
ఓకే, ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి చందేరి sarees అండి. మీకు వచ్చేసరికి ఇదిగోండి, ఇది పళ్ళు ప్యాటర్న్.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే,
ఇదిగోండి, all over sari animal print design అంటారు, లేదా వల్లి డిజైన్ అంటారండి.
చాలా బాగుంది.
ఇదిగోండి, ఇలా వస్తుంది ఆల్ ఓవర్ శారీ మొత్తం.
ఓకే.
మంచి ఆఫర్ ప్రైస్ అండి. ఇదివరకు ఒకసారి చాలా చాలా రోజులు అయిపోయింది మనం తెప్పించి, అప్పుడైతే ఒక 1-2 డేస్లో స్టాక్ కూడా అయిపోయింది.
అవును.
మళ్ళీ ఇన్ని రోజులు అయ్యాక వచ్చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇలా వస్తాయి మొత్తం కూడా. హాఫ్ అండ్ హాఫ్ కాదండి, అది వచ్చేసరికి పళ్ళు మళ్ళీ శారీ ప్యాటర్న్ అలా వస్తాయి.
పళ్ళు బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ లో వస్తుందండి మనకి.
ఇదిగోండి, అన్ని కలర్స్ డిజైన్స్ మొత్తం కూడా ఓన్లీ వల్లి డిజైన్ వస్తాయండి మీకు. మాక్సిమం వల్లి డిజైన్ వస్తాయి ఇందులో.
ఓకే, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఓన్లీ జస్ట్ ఆఫర్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ 349 రూపీస్ అండి.
ఓకే, ఓన్లీ 349 రూపీస్ అండి.
అవునండి, only just 349 rupees with blouse, no mistake, no damage, fresh sarees వస్తాయి ఈ రేటుకి కూడా మీకు.
collection అయితే భలే ఉన్నాయి. ఓకే, సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి, యూస్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. ఇప్పుడే కలెక్షన్ అండి.
ఇప్పుడు వచ్చేసరికి వినాయక చవితి స్పెషల్ towels అండి.
ఓకే.
ఒక 2 ఐటమ్స్ ఆఫర్లో పెట్టాము, అవి చూపిద్దామని చెప్పి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి స్మాల్ సైజ్ అండి, ఫస్ట్ మోడల్.
ఓకే.
ఇందులో ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ మారిపోతాయి మొత్తం. ఇంకా డిజైన్స్ ఉన్నాయి కానీ జస్ట్ శాంపుల్కి తెచ్చాము కొన్ని.
ఓకే,
ఇవి ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 49 రూపీస్ అండి.
49 రూపీస్ ఓన్లీ. అసలు బయట అసలు 49కి టవలే లేదండి ఈ సైజులో.
అవునండి, ఇది వచ్చేసరికి స్మాల్ సైజ్ అండి. ఇందులో కొంచెం బిగ్ సైజ్ వచ్చేసరికి ఇవి అండి.
ఓకే.
ఇవి కూడా ఆఫర్ ప్రైస్ లో పెట్టేసాం. ఇవి అయితే 99 రూపీస్ అండి.
ఓకే, 49, 100. ఓకే.
వినాయక చవితి కోసం స్పెషల్ గా చూపిస్తున్నాం, లేదా రెగ్యులర్ గా మనం ఈ towels అవన్నీ ఉంటే గానీ మనం వీడియోలో షేర్ చేయలేదు ఎప్పుడు, అంతే.
ఓకే, చక్కగా మీకు ఏ సైజ్ కావాలన్నా కూడా పిక్ చేసుకోవచ్చండి. చిన్న సైజ్ వచ్చేసరికి 49, పెద్ద సైజ్ వచ్చేసరికి 99 రూపీస్. ఇప్పుడే కలెక్షన్ అండి.
ఇప్పుడు వచ్చేసరికి 2 పీస్ సెట్లు అండి ఇవన్నీ కూడా. మీకు సెమీ కాటన్ లో వస్తాయి మీకు.
ఓకే.
ఇది వచ్చేసరికి టాప్, ఇది వచ్చేసరికి బాటమ్ అండి.
ఓకే.
స్టిచ్డే మీకు. ఇవన్నీ ఎన్ని కలర్స్ డిజైన్ సైజెస్ అయితే ఎల్ ఎక్స్ఎల్ ఉన్నాయండి. Only 2 sizes,
okay, ప్రతిదీ చక్కగా బ్యాక్ ప్యాకింగ్ వచ్చిందండి ఇలాగా. ప్రతిదానికి కూడా కేటలాగ్ వస్తుంది. అన్ని కూడా స్ట్రైట్ కట్ అండి.
straight cut semi cotton వస్తాయి. మంచి ఆఫర్ ప్రైస్ అండి.
ఓకే,
రెగ్యులర్ గా 375, 400 ఉండేవి, ఇప్పుడు జస్ట్ 1000కి 3.
1000కి 3.
అవునండి, ఓన్లీ జస్ట్ 1000కి 3.
ఓకే.
షాప్ వస్తే సింగిల్ అయినా ఇస్తాం,
ఓకే, కొరియర్ కూడా చేస్తారుగా.
కొరియర్ అయినా చేస్తాం.
ఓకే, సింగిల్ డ్రెస్ కూడా మీకు కొరియర్ ఉంటుందండి. అన్ని ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. వీడియో మొత్తం కూడా అస్సలు ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూసుంటే ఫుల్ క్లారిటీ వచ్చి ఉంటుంది. మీకు ఏది నచ్చినా కూడా త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఈ వీడియోలో వచ్చేసరికి మొత్తం కూడా ఈ 2 days special offer Friday and Saturday కోసం మంచి మంచి ఆఫర్ ప్రైజెస్ లో అన్ని కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అన్ని స్పెషల్ ఆఫర్ ప్రైజెస్ లోనే ఉన్నాయి. మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.